కడప నుంచి మనం Breaking News చూస్తున్నాం. కడప చింతకొమ్మ దిన్నెలో రోడ్డు ప్రమాదం జరిగింది. కారుని ఢీకొంది కంటైనర్. ఈ ప్రమాదంలో ఐదుగురు మరణించడం విషాదం. కారుని ఢీకొట్టి లోయలో పడింది కంటైనర్. కారులోని నలుగురు చనిపోయారు అండ్ ఇటు కంటైనర్ డ్రైవర్ కూడా చనిపోయారు. పూర్తిగా ఐదుగురు చనిపోయారు ఈ ఘోర ప్రమాదంలో. మృతులంతా చక్రాయపేట మండలం కొండుగారిపల్లె వాసులుగా గుర్తించారు. అసలు ప్రమాదం ఎలా జరిగింది, అందులో ఉన్న వారెవరు, దానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ స్పాట్ నుంచి మా కరెస్పాండెంట్ సుధీర్ అందిస్తారు. సుధీర్.
గువ్వల చెరువు ఘాట్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఏదైతే గువ్వల చెరువు ఘాటుకు సంబంధించిన ఆరో మలుపు ఉందో ఆరో మలుపు దగ్గర కంటైనర్ వాహనం కారును ఢీకొనడంతో దాదాపు స్పాట్ లోనే కారుకు సంబంధించిన కారులో ప్రయాణిస్తున్న నలుగురు చనిపోయారు. వాళ్ళందరినీ కూడా కట్టర్ల సాయంతో బయటకు తీస్తున్న విజువల్స్ అయితే మనం చూడొచ్చు. మొత్తం అంతా కూడా డెడ్ బాడీస్ అన్ని కూడా కారులో ఇరుక్కుపోయాయి. ఏదైతే మనం చూస్తా ఉన్నామో కారుకి బ్యాక్ సైడ్ అంతా కూడా ఆ ఈ పెద్ద లోయ ఉంది. ఆ లోయలో అయితే ఆ వాహనం అయితే పడిపోయింది. ఈ ఏదైతే కంటైనర్ వాహనం కారును ఢీకొందో ఆ కారును ఢీకొన్న వాహనం అయితే లోయలో పడిపోయింది. దీనికి సంబంధించి ఇప్పుడు కారు అయితే బయటకు తీశారు. కారులో ఉన్న మృతదేహాలను అయితే బయటకు తీయడానికి మొత్తం కట్టర్ల సాయంతో వాటిని ఆ మృతదేహాలను బయటకు తీసిన పరిస్థితి జరుగుతూ ఉంది. మొత్తం మీద ఆ స్పాట్లో అయితే కారులో ఉన్న నలుగురు, అలాగే లారీకి సంబంధించిన డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను కూడా చనిపోయిన పరిస్థితి కనపడుతుంది. లారీ ఆల్మోస్ట్ గువ్వల చెరువు ఘాటు లోయలోకి దాదాపు ఒక అర కిలోమీటర్ మేర లోపలికి దూసుకెళ్ళిన పరిస్థితి. అంటే లారీ వేగం చూసుకోవచ్చు, అది ఎంత వేగంగా వచ్చింది అనే దాని మీద కూడా మనం అర్థమవుతుంది. చాలా గట్టిగానే ప్రమాదం అయితే జరిగింది. ఎందుకంటే లారీ చాలా అతి వేగంగా రావడం వల్లే ఈ ప్రమాదం చోటు చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ స్థానిక సీఐ గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మనకున్న ప్రస్తుత సమాచారం మేరకు కంటైనర్ ఒక అమర్ రాజా బ్యాటరీ కంపెనీకి సంబంధించిన కంటైనర్ అతివేగంగా జా- పోతూ ఐటీఎస్ వెహికల్ ఢీకొట్టడం వల్ల కారులో ఉన్న నలుగురు చనిపోయారు. అలాగే కంటైనర్లో ఉన్న డ్రైవర్ కూడా చనిపోయారు. అది మేము ప- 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 గ్యాస్ కట్టర్ల ద్వారా మేము బాడీలు తీసేస్తున్నాము. తర్వాత విచారణ చేసి పూర్తి వివరాలు తెలియజేస్తాం.
ప్రస్తుతానికైతే ఐదుగురు చనిపోయారు. ఇప్పుడైతే లారీలో ఎంతమంది ఉన్నారు అనేది అయితే తెలియాల్సి ఉంది. కారులో ఉన్న వాళ్ళైతే పూర్తిగా అందరూ కూడా చనిపోయిన పరిస్థితి కనబడుతుంది. వీళ్ళందరూ కూడా కడప జిల్లా చక్రాయపేటకు సంబంధించిన అవసరం చెప్తున్నారు. అయితే వీళ్ళు అసలు ఎందుకు వెళ్తున్నారు, ఇక్కడికి ఎందుకు వెళ్తున్నారు అనే దాని మీద బంధువులు ఉన్నారు. వాళ్ళని అమ్మా వీళ్ళు మేడం వీళ్ళు మీ బంధువులే కదా, ఎక్కడ ఎక్కడికి వెళ్తున్నారు అమ్మా?
వాడు వచ్చి ట్రక్ వచ్చి దాని మీద గుద్ది ఎక్కి తోలిపోయినాడంట సార్. వీళ్ళేమో నిదానంగా వచ్చారు, ఫోన్ చేస్తానే ఉన్నారు, అప్డేట్లు ఇచ్చానే ఉన్నారు, పలానా ఊరైపోయింది ఇంకా దగ్గరకు వచ్చినామని. ఆ పక్క నుంచి వచ్చి ఎక్కించినాడంట సార్.
ఇది ఒక్కటే కాదు ప్రమాదం, గతంలో కూడా అనేక ప్రమాదాలు జరిగాయి. అయినా కానీ వీటన్నింటిని కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి. గతంలో ఇప్పుడు కొత్తగా ఇక్కడ టన్నల్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు ఈ ప్రమాదాలను అరికట్టడానికి. ఆ టన్నల్ వస్తే తప్ప ఇక్కడ ప్రమాదాలు అరికట్టే మార్గం అయితే కనబడటం లేదు. Camera person Rajesh Sudheer, T V nine, Kadapa.